Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే border road organisation నుంచి అయితే మనకు బంపర్ ఆఫర్ అనమాట. ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. దాదాపు అరవై మూడు వేల రెండు వందల జీతంతో అయితే అనేక ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి అవి ఏంటి, ఎవరు ఎలిజిబుల్, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, Last Date ఎప్పుడు, వీటికి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ వీడియో అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అప్లికేషన్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే మీ సర్కిల్లో కానీ గ్రూప్లో కానీ షేర్ చేయండి. సో మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, కంపల్సరీ లైక్ చేయండి, ఓకేనా. సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తే మనకైతే ఇది border road organisation నుంచి అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి ఇది ఎక్కడ అంటే భారత ప్రభుత్వంలోని డిఫెన్స్ మినిస్ట్రీ పరిధిలో గల border road organisation నిరుద్యోగులకైతే ఒక తీపి కబురు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే ప్రకటించిందనమాట. సో ఈ మేరకు మనకు వీళ్ళ నుంచి వచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటంటే దాదాపు మనకు ఐదు వందల నలభై రెండు MSW వెహికల్ మెకానిక్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వీళ్ళు విడుదల చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఆసక్తి ఉండి అర్హత ఉన్న ఎవరైనా ఉంటే కంపల్సరీ ఈ యొక్క బీఆర్ఓ అంటే border road organisation సంబంధించినటువంటి ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లికేషన్ అయితే చేయండి. హండ్రెడ్ పర్సెంట్గా అస్సలు మిస్ అవ్వద్దు. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా చెప్తాను. మరి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, ఎలిజిబిలిటీ ఏంటిది, ఏం కథ అనేది, మరి Last Date ఎప్పుడు అనేది ఇప్పుడు చూద్దాం step by step. So skip చేయకుండా చూడండి, అప్లై మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మళ్ళీ ఇంపార్టెంట్ పాయింట్స్ అర్థం కాదు మళ్ళీ, ఓకేనా. సో డైరెక్ట్ వీడియోకి వెళ్దాం. మొత్తం మనకైతే పోస్టులు వచ్చేసి ఐదు వందల నలభై రెండు ఉద్యోగాలకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో చూసుకుంటే మనకు ఖాళీల వివరాలు చూసుకుంటే ఏమేమి పోస్టులు ఉన్నాయంటే MSW వెహికల్ మెకానిక్ అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఐదు వందల నలభై రెండు ఉద్యోగాలు మొత్తం. సో మరి ఇందులో మనకు శాలరీ ఎంత ఉంటుంది మరి ఈ యొక్క జాబ్స్కి అని చూసుకుంటే మనకు ఇన్కేస్ మీరు కనుక ఈ యొక్క ఉద్యోగానికి ఎంపిక అయితే మీకు వచ్చేసి జీతం దాదాపు అభ్యర్థులకు మంత్లీ శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల నుండి అరవై మూడు వేల రెండు వందల వరకు అయితే మీకు మంత్లీ అనేది శాలరీ రావడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇవే కాకుండా మనకు ఇతర జీతభత్యాలు ఉంటాయి, భోజనం సంబంధించి కానీ, గృహాల భత్యాలు అంటే మనకు టీఏడి అంటారు కదా అదొకటి, హెచ్ఆర్ఏ అంటారు, హౌస్ రెంట్ అలవెన్స్ అంటారు. సో అది కూడా నిబంధనల ప్రకారం అయితే మీకు అవి ఎక్స్ట్రా అలవెన్సెస్ కింద అయితే మీకు అయితే రావడం జరుగుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది మనకు వీటి యొక్క వేతనం అంటే జీతభత్యాలు చూసుకుంటే ఈ యొక్క జాబ్స్కి మీరు కనుక సెలెక్ట్ అయితే. సో నెక్స్ట్ చూసుకుంటే మరి మనకు దీనికి క్వాలిఫికేషన్స్ అంటే అర్హతలు ఏమి ఉండాలి, మరి మరి దీనికి అప్లికేషన్ చేయాలంటే మనకు అర్హత ఏముండాలంటే కనీస అర్హత చూసుకుంటే మీకు మీరైతే పదో తరగతి పాస్ అయి ఉండాలి, లేదా ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. పదవ తరగతి ఉత్తీర్ణత లేదా ఐటీఐ సర్టిఫికేట్ అనమాట. ఈ రెండు ఈ రెండిట్లలో ఏదో ఒకటి ఉండాలి, గుర్తుపెట్టుకోండి, మస్ట్ అండ్ should అనమాట. సో ఇంకోటి చూసుకుంటే సంబంధిత ఫీల్డ్లో ప్రాక్టికల్ అనుభవం ఉన్నటువంటి అభ్యర్థులకైతే ప్రాధాన్యత ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేటువంటి జాబ్స్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి ఫీల్డ్లో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకైతే ఫస్ట్ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు వయోపరిమితి, మరి ఏజ్ ఎంత ఉండాలి ఈ యొక్క జాబ్స్కి మనం అప్లికేషన్ చేయాలి అంటే కనీస వయసు వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. తక్కువలో తక్కువ పద్దెనిమిది సంవత్సరాలకు అయితే తక్కువ ఉండద్దు మీ ఏజ్. గరిష్టంగా చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకేమన్నా ప్రభుత్వ నియమ నిబంధన ప్రకారం మీకేమన్నా వయోపరిమితిలో సడలింపు ఉంటే అవి కంపల్సరీ మీకు వర్తిస్తాయి. యాజ్ ఫర్ ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళకు, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఉంటాయి కదా త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనేది ఒక నిబంధన ప్రకారం అయితే మీకు ఎక్స్ట్రా అవి అయితే సడలింపు అయితే రావడం జరుగుతుంది. బట్ వీళ్ళు ఇచ్చినటువంటి వయోపరిమితి ప్రకారం అయితే కనిష్టంగా పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, గరిష్టంగా వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు దరఖాస్తు ప్రక్రియ, మరి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి అంటే దీనికి దరఖాస్తు విధానం వచ్చేసి మనకు ఆఫ్లైన్లో మీరైతే అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ కాదు, గుర్తుపెట్టుకోండి, ఆఫ్లైన్లోనే మీరు అప్లికేషన్ చేయాలి. దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి మనకు పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు అనగా అక్టోబర్ పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే మనకు ఈ యొక్క అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ డేట్ అంటే లాస్ట్ డేట్ మనకు దరఖాస్తు ముగింపు తేదీ వచ్చేసి మనకు ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే నవంబర్ ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఈ యొక్క అప్లికేషన్ దరఖాస్తు తేదీ ముగుస్తుందన్నమాట. సో అప్లికేషన్ కూడా మనకు ఆఫ్లైన్లో ఉంది, ఆన్లైన్ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మీకు అధికారిక వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఆఫ్లైన్ విధానంలో ఉన్నటువంటి ఏదైతే ఫామ్స్ ఏది ఉన్నాయో అవి డౌన్లోడ్ చేసుకోండి, దాని త్రూ అప్లికేషన్ అయితే చేయండి. ఇన్ కేస్ మీకు అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఒక థౌజండ్ కామెంట్స్ వస్తే మాత్రం నేను అప్లికేషన్ ఆఫ్లైన్లో ఏ విధంగా చేయాలో కూడా ఒక వీడియో చేసి పెడతాను. సో ప్రజెంట్ అయితే స్టెప్ నెక్స్ట్ స్టెప్ చూద్దాం.
సో దీనికి సంబంధించినటువంటి వెబ్‌సైట్ link డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వెబ్‌సైట్ వచ్చేసి మనకు W W W dot B R O dot gov dot in ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అధికార వెబ్సైట్లో అక్కడ చూసుకోండి. ఆఫ్లైన్లో ఫామ్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని సంబంధితమైనటువంటి స్టడీ అవన్నీ నింపేసి మీకు క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఎంక్లోజెస్ అడుగుతున్నాడో చూసుకొని దానితో మీరు ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు ఇంకొకటి కూడా ఉంది స్టెప్ ఏంటంటే దరఖాస్తు రుసుము కూడా ఉంది. అంటే మీరు అప్లికేషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. సో మరి ఎవరెవరికి ఎంత ఉందంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వచ్చేసి యాభై రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు అయితే లేదు. So general and O B C and E W S వాళ్ళకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు ఉంది. రిమైనింగ్ వాళ్ళకు ఎలాంటి ఫీజు లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫీజు మనం తప్పనిసరిగా అధికారిక చెల్లింపు విధానంలో చేయాలి. సో ఫీజు అయితే మీరు కంపల్సరీ దాన్ని అఫీషియల్గా చేయాల్సి ఉంటుంది. వాళ్ళు అడిగిన డీడీ ప్రకారం ఏ విధంగా అడుగుతున్నారు, ఆన్లైన్ ప్రాసెస్లో డీడీ చేయమంటారు, లేకపోతే డిమాండ్ డీడీ అటాచ్మెంట్ చేయమంటారు, అదొకసారి నోటిఫికేషన్లో చూడండి. వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత అక్కడ మీకు ఆ అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది కదా, ఫీ అనేది ఏ విధంగా చేయాలని ఉంటుంది. దానికి సంబంధించి ఫర్దర్గా మీరు మూవ్ అవ్వండి. ఫీ పేమెంట్ చేసి ఫీ పేమెంట్ చేసిన తర్వాత ఆఫ్లైన్లో చేయండి, ఓకేనా. సో మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మరి మనకి ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అంటే మిమ్మల్ని ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారంటే దీనికి సంబంధించి ఎంపిక ప్రక్రియ కోసం మనకు సమాచారం అధికారికంగా అయితే వీళ్ళు అఫీషియల్గా ఇస్తారు. అందులో చూసుకుంటే మనకు సాధారణంగా ఎంపికలో మనకైతే కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుంది ఒకటి. ప్రతి దానిలో కూడా ఎగ్జామ్ పెడతారు. మీ అప్లికేషన్లు అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత టెక్నికల్ అండ్ ప్రాక్టికల్ పరీక్ష ఉంటుంది. అంటే ఎగ్జామ్లో మెరిట్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్కేస్ టెక్నికల్గా ఏమైనా జాబ్స్ ఉంటే దానికి సంబంధించి టెక్నికల్గా వాళ్ళకు టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ప్రాక్టికల్గా ఇప్పుడు ట్రేడ్స్ ఉంటాయి, కొన్ని ప్రాక్టికల్ వర్క్ వచ్చి ఉండాలి. సో దానికి సంబంధించి ఏమైనా ఉంటే ప్రాక్టికల్గా కూడా మీకు టెస్ట్ పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా మీకు నిజంగా మీకు ఉందా ప్రాక్టికల్గా వర్క్ వచ్చా లేదా అనేది కూడా వాళ్ళకు ఆ టెస్ట్లో తెలిసిపోతుంది. కాబట్టి కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెరిట్ వచ్చిన వాళ్ళకి టెక్నికల్ ప్రాక్టికల్ పరీక్ష అయితే ఉండడం జరుగుతుంది, ఓకేనా. ఈ రెండింటి ద్వారా అయితే మిమ్మల్ని ఎంపిక చేస్తారు. నెక్స్ట్ చూసుకుంటే మనకు చివరి ఎంపికకు వచ్చే అభ్యర్థులు ఏమంతమైన అర్హత, అనుభవం మరియు ప్రాక్టికల్ స్కిల్స్ ముఖ్యంగా లెక్కించబడతాయి. సో మీరు అదేవిధంగా మీ యొక్క స్టడీ అది కూడా ఒకటి చూస్తారు. మీరు కంపల్సరీ మీ యొక్క ఇచ్చినటువంటి స్టడీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవో అది ఒకటి చూస్తారు. అర్హత అంటారు దాన్ని, క్వాలిఫికేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవో చూస్తారు. అదేవిధంగా మీ యొక్క ఎక్స్పీరియన్స్ చూస్తారు. అంటే పనిలో అనుభవం ఎంతవరకు ఉంది, మీకు టెస్ట్ పెడతారు కదా దాన్ని బట్టి మీకు ఎంతవరకు స్కిల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని క్యాండిడేట్ని అయితే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఫైనల్గా అభ్యర్థిని అయితే వీళ్ళు ఈ యొక్క జాబ్స్కి అనేది ఆన్బోర్డ్ చేసుకుంటారు, ఓకేనా. అదొకటి గుర్తుపెట్టుకోండి. మరొక విషయం ఏంటంటే మనకు కొన్ని ఇంకా ముఖ్య సూచనలు కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే మనకు వచ్చేసి కంపల్సరీ అయితే మీకు ఉన్నటువంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ని బట్టే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. టెస్ట్లు ఉన్నాయి, ఎందుకంటే ప్రాక్టికల్ టెస్ట్ ఉంటాయి. ఎందుకంటే ఈ రోడ్ సంబంధించినటువంటి జాబ్స్ కాబట్టి ఆల్రెడీ మనం టెన్త్ అండ్ IT అడుగుతున్నాం కాబట్టి స్కిల్స్ ఉంటాయి కాబట్టి ట్రేడ్స్, సో దాన్ని బట్టి అయితే మిమ్మల్ని ఇక్కడ చూస్తారు. అది కూడా కంపల్సరీ అనమాట. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకు ఫైనల్గా మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకునేటప్పుడు వీళ్ళు ఎగ్జామ్ పెట్టిన తర్వాత లిఖిత పరీక్ష, టెక్నికల్ అండ్ ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటుంది. దాని తర్వాత మిమ్మల్ని అయితే ఎంపిక చేస్తారు. ఇంకోటి చూసుకుంటే మనకి యొక్క బీఆర్ఓ అంటే border road organisation వాళ్ళు ఏం చేస్తారంటే దరఖాస్తును కంప్లీట్గా వాళ్ళైతే క్షుణ్ణంగా పరిశీలిస్తారంట. అంటే నోటిఫికేషన్ తగ్గట్టుగా ఈ యొక్క అప్లికేషన్స్ వచ్చినాయా లేవా అని చూసుకున్న తర్వాతనే వాటిని అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇంకోటి తప్పు లేదా అసంపూర్ణంగా ఫిల్ చేసినటువంటి దరఖాస్తులు అంటే పంపించినటువంటి దరఖాస్తులను అయితే వీళ్ళు తిరకరి అంటే రిజెక్ట్ చేస్తారని చెప్తున్నారు, అంటే తిరస్కరిస్తారని చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి. సో మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఆఫ్లైన్లో ఫిల్ చేసి పంపిస్తున్నారు కాబట్టి క్లియర్గా, క్లారిటీగా, కరెక్ట్గా రాయండి ప్రతిదీ కూడా. ఎందుకంటే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం వీళ్ళు ముందే చెప్తున్నారు రిజెక్ట్ చేస్తామని చెప్పేసి, అంటే తిరస్కరిస్తామని చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ సమర్పణలో మరియు సమయంలో ఎలాంటి తొలగింపులు, మార్పులు, సరిదిద్దిన వివరాలు మాత్రమే అధికారికంగా స్వీకరించబడతాయి. అంటే మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫిల్ చేయండి, ఇలాంటి మిస్టేక్స్ లేకుండా ఫిల్ చేయండి. తప్పులు ఏమన్నా ఉన్నట్టయితే వీళ్ళు అప్లికేషన్లను అయితే రిజెక్ట్ చేస్తారని చెప్తున్నారు. సో చూసుకొని నోటిఫికేషన్ చదివి అప్లికేషన్ కరెక్ట్గా ఫిల్ చేయండి. వాళ్ళు ఏమేమైతే అడుగుతున్నారో మీ నేమ్స్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు, మీ యొక్క అడ్రస్ కావచ్చు, విద్యా అర్హతలు కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, అన్నీ కూడా పర్టికులర్స్ క్లారిటీగా రాయండి. మెయిన్గా మీకు కమ్యూనికేషన్ అయితే ఇది ఈ రోజు అయితే information. సో మనకైతే బీఆర్ఓ నుంచి అయితే దాదాపు మనకు ఐదు వందల నలభై రెండు ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు దీనికి వచ్చేసి అర్హత చూసుకుంటే టెన్త్, ఐటీఐ దీని బేస్ మీద వీళ్ళనైతే జాబ్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో కంపల్సరీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కూడా షేర్ చేయండి. ఎంతోమంది చాలామంది unemployment ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది. అట్లీస్ట్ మీరు లైక్ చేయడం వల్ల ఇది సజెస్ట్ అవుతుంది ప్రతి ఒక్కరు కూడా. మీరు షేర్ షేర్ చేయడం వల్ల వాళ్ళకి కొంచెం మీరు కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్లికేషన్ చేసే విధానం మీకు తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఒక థౌజండ్ కామెంట్స్ వస్తే ఆఫ్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా చేయాలో కూడా దాని యొక్క వీడియో చేసి నేనైతే పోస్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకేనా? This is Chandu, me cryantech zero five zero eight. Video అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.